హాయ్ అండి, very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ 3rd పార్టీని వదిలి మీ దగ్గరికి త్వరలో రాబోతున్నారా? మరి ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల ఇందులో ఏ కార్డు వస్తుందో నాకు తెలియదు, మీకు తెలియదు. తీసి ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అసలు మీ యొక్క పర్సన్కి తనని వదిలే ఉద్దేశం ఉందా లేదా, వారు ఏమనుకుంటున్నారు, వారి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి చూద్దామండి. మీకైతే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ వన్ ఏమో the emperor వచ్చిందండి, emperor. Second one the hermit. Third ఏమో 10 ఆఫ్ కప్స్ వచ్చింది. ఫోర్త్ ఏమో 2 ఆఫ్ సోర్సు. ఫిఫ్త్ ఏమో ఏస్ ఆఫ్ పెంటికల్. సిక్స్త్ ఏమో లవర్స్ కార్డ్ వచ్చిందండి. దీన్ని షో ఆఫ్ చేయొద్దు, క్లోజ్ చేసేస్తున్నాను. సెవెంత్ ఏమో అది 7 ఆఫ్ సోర్స్ వచ్చింది. ఎయిత్ వన్ ఏమో 5 ఆఫ్ సోర్సు.
నైన్త్ ఏమో three of swords, queen of swords వచ్చిందండి. అన్నీ కూడా సోర్స్ ఎనర్జీస్ అయితే ఎక్కువగా రావడం అనేది జరిగింది. మీ యొక్క పర్సను 3rd పార్టీ అయితే రిలీజ్ కూడా చేయబోతూ ఉన్నారు. అంటే అక్కడ పరిస్థితులను ఎలాగైనా వదిలిపెట్టేసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారండి. ఎందుకు అని అంటే తనకి 3rd పార్టీ సిచ్యువేషన్లో అక్కడ ఉంటున్న సిచ్యువేషన్స్ అయితే అంత బాగా లేవు. లేకపోవడం వల్ల తనకి 3rd పార్టీ వారు హార్ట్ బ్రేక్ అనేది చేయడం జరిగింది. మళ్ళీ తనకి మీకు తనకి హార్ట్ బ్రేక్ వచ్చేసి అయితే ఎగ్జాక్ట్లీగా 2.5 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 2.5 పీరియడ్స్లో కూడా మీకు ఒకరికొకరు చూసుకోవడం కానీ, ఇద్దరికి నో కమ్యూనికేషన్ కానీ ఏది లేకుండా ఉండడం, తన లైఫ్లో ఏం జరుగుతుందో మీకు తెలియకపోవడం, మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకి తెలియకపోవడం, హిడెన్గా ఉంచడము, ఒకవేళ సింగిల్ పేరెంట్ అయినట్లయితే పిల్లల మధ్యలో సఫర్ కావడం, ఇదంతా అయితే జరుగుతుందండి. మీకు తనకి మ్యారేజ్ అయ్యి కూడా ఎగ్జాక్ట్లీగా 8 ఇయర్స్ అయితే అవుతుందండి. మీకు ఇద్దరికి కమ్యూనికేషన్ అనేది లేకుండా 2.5 ఇయర్స్ అయితే అవుతుంది. మీ పర్సన్కి అయితే హార్ట్ బ్రేక్ అయింది. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే 2 ఆఫ్ సోర్స్ వచ్చిందండి. అంటే ఒక జంక్షన్లో ఉండి థింక్ చేస్తూ ఉన్నారు, నేను వెళ్ళడం కరెక్టేనా కాదా, నన్ను ఈ 3rd పార్టీ రిలీజ్ చేస్తుందా చెయ్యదా, నేను ఎప్పుడు ఈవిడ కంట్రోల్లోనే ఉండాలా లైఫ్ లాంగ్, నన్ను ఇలా ఒక బానిసలాగానే చూస్తుంది, ఏంటి సిచ్యువేషను, మరి నాకు ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉండదు కదా ఈవిడ దగ్గర ఉండిపోతే, నాకంటూ నా సొంత ఫ్యామిలీ అనేది లేకుండా పోతుంది కదా, ఎలాగంటే చిల్లరగా ఒక ఉండడము అలా జరుగుతుంది కదా, ఏం చేయాలి, నా పర్సన్ ఉంటేనే నాకు ఒక ఫ్యామిలీ, నాకంటూ సొసైటీలో ఒక గౌరవము అనేది ఉంటుంది అని మీ యొక్క పర్సన్ అయితే ఆలోచించడం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే ఈ ఇల్లీగల్ అఫైర్స్ ఇవన్నీ కూడా వేస్ట్ అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తనలో చేంజెస్ అయితే రావడం అయితే జరిగింది. తనకి మీ పైన లవర్స్ కార్డ్ వచ్చిందండి. మీ పైన చాలా ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. తను మిమ్మల్ని సోషల్ మీడియాలో మీరు పెట్టిన పోస్టుల ద్వారా అయితే మీ యొక్క పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి. తను మిమ్మల్ని అది ఎలాగంటే డైరెక్ట్ వచ్చి చూడడం కాకుండా మీ మీ యొక్క విషయాలని తనకు ఉన్న ఫ్రెండ్స్, కొలీగ్స్, రిలేటివ్స్, మీకు సంబంధించిన వాళ్ళని, వాళ్ళకి సంబంధించిన వాళ్ళని, మ్యూచువల్గా ఉన్న వాళ్ళని అడిగి అయితే తెలుసుకుంటూ ఉన్నారు. ఏం చేయాలి, సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా కాదా, ఇది కరెక్ట్ టైమేనా కాదా, నా పర్సన్ని నేను చేరుకుంటానా లేదా, ఇలాగే ఉంటానా అని కూడా తనకు తాను ఒక రియలైజ్ అయితే కావడం అయితే జరిగింది. చాలా పొగరు గర్వం ఉండే మీ యొక్క పర్సన్లో ఇప్పుడు ఒక మెచ్యూరిటీ వచ్చేసి ఒక ఫాదరు అంటే తన కిడ్స్ని ఎలాగైతే చూసుకోవాలి, తన వాళ్ళకి ఎలా కెరీర్ ఇవ్వాలి అని ఆలోచించే విధంగా ఇప్పుడైతే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నాడు. తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ గురించి తను మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదని, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక నెగిటివ్ పర్సన్ లాగానే చూశాను, నేను ఎప్పుడు కూడా నిన్ను నేను పాజిటివ్గా చూడలేదు, నీకు చాలా ధైర్యం అనేది ఉంటుంది, నేను పిరికివాడిని, నేను ఒప్పుకుంటున్నాను, కానీ నాకు వాళ్ళందరినీ నా చుట్టూ ఉన్న వాళ్ళని ఎదిరించే ధైర్యం నాకు లేదు. ఎందుకంటే నేనే వాళ్ళందరికీ ఇంపార్టెన్స్ ఇచ్చేసి మన మధ్యలో 3rd పార్టీ వారిని ఇన్వాల్వ్ని చేశాను. వాళ్ళని జయించే అంత కెపాసిటీ, క్యాపబిలిటీ నాకు లేదు. నేను నీ పైననే ఆధిపత్యం చెలాయిస్తాను, కానీ ఇతరుల మీద నేను చేయలేను. కానీ నాకు ఇప్పుడు నీ దగ్గరికి రావాలని నీ పైన చాలా ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి అని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. లవర్స్ కార్డ్ వచ్చింది. మీ పైన తనకి చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. కెరీర్ అంతా మిస్ అయిపోతూ ఉన్నాము, జీవితం లాస్ అయిపోతూ ఉన్నాము అని అంటూ ఉన్నారు. I'm on the way అని కూడా మిమ్మల్ని మీకు అయితే తనైతే చెప్తూ ఉన్నారు. నేను వచ్చేస్తాను, నేను జంక్షన్లో ఉండి థింక్ చేస్తున్నాను, కానీ నా ఆలోచనల్ని నేను నా దగ్గర నా మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ని 3rd పార్టీ దగ్గరే వదిలేస్తాను, నేను నిన్ను ఎలాగైనా చేరుకుంటాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని తను ఊరికే మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. వారు కూడా మీరు వారి లైఫ్లోకి వస్తారా రారా అని టారో రీడింగ్స్ తీసుకోవడము, ఆస్ట్రాలజర్స్ని కలవడము, లేదా ఎవరినైనా పండితుల్ని కలవడం, ఇలా అయితే మీ గురించి వారు రీడింగ్ అయితే చేపించుకుంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సను మా పర్సన్ కరెక్ట్ పర్సనేనా, వస్తే సరిగా ఉంటుందా, లేదంటే మళ్ళీ ఆ గతంలో లాగానే చేస్తుందా అని మీ గురించి కూడా మీ పర్సన్ చాలా చోట్ల ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. తనకి మీలో అంట చేంజెస్ కావాలంట, మీరు తనని చాలా హర్ట్ చేశారంట అండి వ్యూవర్స్, తన హీగోని హర్ట్ చేశారంట. అంటే మీ గొడవ చాలా పబ్లిక్గా అయిపోయిందంట. ఆ పబ్లిక్ గొడవలో మీరు తనని చాలా హార్ట్, తన హార్ట్కి టచ్ అయ్యేలాగు మీరు చాలా మాటలు అనడం అయితే చేశారంట. ఇప్పుడు తనేమంటున్నారు, నేను తిట్టాను కొట్టాను, కానీ నేను నీకంటే చాలా గొప్ప అనేలాగా తను ఉన్నారంట. మీరు వెళ్ళి తనకి సారీ చెప్తేనే తను మీ లైఫ్లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. కానీ మీరు మీ వైపుగా రిజెక్షన్ అనేది చూపిస్తూ ఉన్నారని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. కానీ మీరు మీ పర్సన్ని మీరు ఎలా వ్యూవర్స్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, మీరు చాలా మీ యొక్క పర్సన్ పైన నెగిటివ్ థాట్స్ తోటే ఉండడం అయితే జరిగింది. క్వీన్ ఆఫ్ సోర్స్ వచ్చింది. అంటే మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎలాగంటే ఒక అగ్రెసివ్ మోడ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు, దూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఏం జరిగినా నాకు సంబంధం లేదు, నాకు ఎవరితోటి సంబంధం లేదు, నా లైఫ్ నాది. మీ పర్సన్ మీతోటి గతంలో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేసేవారో, ఎంత నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉండేవారో, మీరు అలాంటి యాటిట్యూడ్లోకి మీరైతే రావడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు ఎవరి గురించి కూడా పట్టించుకోవడం లేదు, ఎవరి థాట్స్ పట్టించుకోవడం ఎందుకు, వారి గురించి రిస్క్ తీసుకోవడం ఎందుకు, నా లైఫ్ని లీడ్ చేసుకోవడం, I am the hero, I am the boss, one and only అనేలాగు మీరు ఒక సింగిల్ పీస్ అనుకుంటూ మీరైతే ఎంజాయ్ చేసుకుంటూ మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ ఇది ఎట్లా ముందుకు తీసుకురావాలి మీ యొక్క రిలేషన్షిప్ని తనైతే ఆలోచిస్తూ ఉన్నారండి. తను ఎలాగనుకున్నాడంటే, నేను అన్ని డోర్లు క్లోజ్ చేసి పెట్టాను అనుకోండి, మళ్ళీ నా పర్సన్ మళ్ళీ వచ్చేసి నా డోర్ దగ్గరికే వచ్చి డోర్ కొడుతుంది. అందుకే నేను ఇంతమంది థర్డ్ పర్సన్స్ని వీళ్ళని వాళ్ళని తీసుకురమ్మనడం, వాళ్ళకి మళ్ళీ వెనకాల చెప్పడం, వాళ్ళకి ఇదంతా నేను ఒక మైండ్ గేమ్ అయితే ఆడించాను. కానీ నా పర్సను ఆ థర్డ్ పార్టీ వారి డోర్ కొట్టడం లేదు, నా డోర్ కొట్టడం లేదు, అసలు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు, బిందాస్గా హ్యాపీగా ఉంది అని తను అయితే హర్ట్ అవుతూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవడమే తన యొక్క అంతిమ లక్ష్యంగా మీ యొక్క పర్సన్ అయితే పెట్టుకున్నారు. ఇప్పుడు తను కంఫర్ట్ జోన్ నుంచి ఎలాగైనా బయటకైతే రావాలనుకుంటూ ఉన్నారు. మీకు కిడ్స్ కూడా ఉండి ఉంటారండి కొందరికైతే. కొందరికి ఒకవేళ మళ్ళీ అంటే లవర్స్ కనుక లాంగ్ డిస్టెన్స్లో, అంటే ఇప్పుడు ఒక 8 మంత్స్ అవుతున్న లవర్స్ కనుక మళ్ళీ ప్యాచప్ అయితే, మీరు మీ పర్సన్ మళ్ళీ ఆ ప్యాచప్ అయిన తర్వాత మీకైతే కన్సీవ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ పర్సన్ అలా మీ గురించి కూడా ఊహించుకుంటున్నారు. ఫ్యామిలీ, కిడ్స్, హ్యాపీ ఫ్యామిలీ అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. నా కంఫర్ట్ జోన్లో నుంచి నేను ఎలాగైనా బయటకు వస్తాను, నేను రీచ్ అవుతాను అని మీ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలా పెంటికల్ తోటి మీ యొక్క పర్సన్ అయితే ప్రపోజల్ అయితే పట్టుకొని ఉన్నారు. మీ పైన చాలా ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను నా రొమాంటిక్ థర్డ్ పార్టీని వారి దగ్గర నేను వాల్యూ ఇవ్వడం లేదు అంటే మీకు తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా తెలిసినట్టుందండి వ్యూవర్స్కి. ఇప్పుడు తను అలా కూడా అంటూ ఉన్నారు. ఎలాగంటే నేను వాళ్ళకి వాల్యూ ఇవ్వడం లేదు, ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం లేదు, లేదంటే వారు తనకి ఇవ్వడం లేదు అని చెప్తూ ఉన్నారు. ఎలాగైనా నేను రీచ్ అవుతాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నిన్ను పొందడమే నా యొక్క జీవిత లక్ష్యం అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
మీ వైపుగా చూస్తూ ఉన్నారు, వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారు గత జీవితం గురించి. మిమ్మల్ని నేను ఒక కార్మిక్ లాగా అనుకున్నాను, కానీ నువ్వే నా నిజమైన సోల్ బంధానివి అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి త్వరగా రావాలి అని అంత అది ఉంది. తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ అన్నింటిని కూడా జయించి మీ లైఫ్లోకి నేను వచ్చేస్తాను, నాకు నువ్వు మళ్ళీ హార్ట్ బ్రేక్ చేయవు కదా, అంటే 3rd పార్టీ వారే చేశారు, నువ్వు కూడా మళ్ళీ నాకు ఏది హార్ట్ బ్రేక్ చేయవు కదా, నన్ను యాక్సెప్ట్ చేస్తావా, క్షమిస్తావా అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుందండి. వారి నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా వస్తే మీకైతే 5th month మే లోపట మీకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. మే మంత్ ఉంది కంపల్సరీ. మళ్ళీ మేము మీతోటి రీయూనియన్ ప్రపోజల్ తోటే వస్తారండి. రీయూనియన్ ప్రపోజల్ తోటే రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను టేక్ it గ్రాంటెడ్గా తీసుకోను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. నేను అలా కూడా నేను తీసుకోను, నీకు నేను ఇప్పుడు చాలా కేర్లెస్గా నిన్ను చూశాను, నువ్వు బంధం నిలబెట్టుకోవడానికి నాతోటి ఎంతో ఫైట్ అనేది చేశావు, నువ్వు నా పర్సన్ అని చేశావు, కానీ నీకు నాకు ఏ సంబంధం లేదని నిన్ను నేను చాలాసార్లు అయితే హర్ట్ చేశాను, నువ్వు చనిపోయావని కూడా నేను ఎన్నోసార్లు నిన్ను అన్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. తను అనేసరికి మీరు కూడా మీ యొక్క పర్సన్ అయితే అనడం జరిగింది. నేను నీకు చనిపోయినప్పుడు నువ్వు కూడా నాకు చనిపోయావు అని మీరు కూడా అన్నారు. అలా అనడం వల్ల తను ఇంకా హర్ట్ అవ్వడం అయితే జరిగింది. తను మీకు 100లో 99%, 99.9% డ్యామేజ్ అనేది చేశారు. ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా హెరాస్మెంట్ చేసి హోమ్ టార్చర్ చేసి చూపెట్టారండి. మళ్ళీ బయటికి వెళ్తేనేమో తను చాలా పెద్ద మనిషిని అనేలాగు మీ యొక్క పర్సన్ తను చేసే ఆ ప్రొఫెషన్ ఏంటిది అని అంటే, ఇందులో కొందరు ఎలా చూపిస్తూ ఉన్నారంటే, కొందరేమో డైలీ వర్కర్స్ ఉన్నారండి, కొందరేమో ఒక ఎలాగా ఒక బిజినెస్ చేసే పర్సన్స్ ఉన్నారు, కొందరేమో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే వారిది వారే చేసేలాగు ఉన్నారు. అంటే వాళ్ళు ప్రతిదీ బిజినెస్ లాగానే ఆలోచిస్తారు అని కూడా మీరు అనుకుంటూ ఉన్నారు. కొందరేమో ఇలా డైలీ వర్కర్స్ అంటే ఆటో ఫీల్డు, బస్ ఫీల్డు ఇలాంటి ఫీల్డ్లో ఉన్నవారు ఉన్నారు. కొందరేమో అగ్రికల్చర్ ఫార్మర్స్ ఉన్నారండి. మీ యొక్క పర్సన్స్ ఎలాగైనా మిమ్మల్ని చేరుకొని మీ పర్సన్ అయితే సెలబ్రేషన్ అయితే చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నీ పైన చాలా ఫీలింగ్స్ ఉన్నాయని అంటూ ఉన్నారు. నిన్ను నేను రీచ్ అవుతాను, I will do it, నువ్వు నన్ను నమ్ముతలేవు కానీ నేనేంటో నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత చూపిస్తాను అని కూడా అంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు వారికి చాలా టెమిట్ అనేది కలిగిస్తూ ఉన్నారంట. వాళ్ళని టెంప్ట్ చేసేలాగా ఉన్నారంట. మీరు గతంలో మాట్లాడిన మాటలు ఎలా ఉండేవంటే వారిని ట్రిగ్గర్ చేసినలాగా ఉండేదంట. ఈ కమ్యూనికేషన్లో మాట్లాడకపోవడం వల్ల మీలో మార్పులు అనేటివి జరిగాయి అని అంటున్నారు మీ పర్సను. మరి అది వారు ఎలా చూసారో తెలియదండి. మీ పైన మార్పులు అనేటివి మీ యొక్క పర్సన్కి అయితే మార్పు వచ్చింది అని అంటూ ఉన్నారు. మీరు పెట్టే పోస్టులు ప్రతి ఒక్కటి నేను గమనిస్తున్నాను, నాకు వేరే వాళ్ళు చెప్తూ ఉన్నారు అంటూ ఉన్నారు. మీ సరౌండింగ్స్లో కూడా తనైతే సెర్చ్ చేయడం అయితే జరుగుతుంది. మీ యొక్క డైలీ మెనూ ఎలా ఉంటుంది, మీరు ఎవరెవరిని మీట్ అవుతున్నారు, ఏం చేస్తున్నారని కూడా మీ యొక్క పర్సన్ అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. మీ పైన చాలా ఎమోషన్స్ అయితే ఉన్నాయని వాళ్ళైతే అంటూ ఉన్నారండి. ఇప్పుడు నేను ఎలాగైనా ఇప్పుడు ఇది ఉంటుంది నా కంఫర్ట్ జోన్ నుంచి వెళ్ళి నేను ఎలాగైనా బయటకు వస్తాను, డోర్ ఓపెన్ చేస్తాను, నేను రిసీవ్ చేసుకుంటాను, నువ్వే నన్ను రీచ్ కా అని మీకు ప్రపోజల్ పెడుతున్నారండి మీ పర్సన్. అలాగైతే అంటూ ఉన్నారు. నేను చాలా కాన్ఫిడెన్స్ అనేది కోల్పోయాను, మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాతనే నాకు కాన్ఫిడెన్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. నాకు ఎవ్వరు కూడా హెల్ప్ చేసే వాళ్ళు లేరు, అందరూ నన్నే యూజ్ చేసుకునే వాళ్ళే. నా చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా అందరూ నన్ను ఎలాగ యూజ్ చేసుకుంటూ ఉన్నారంటే నేను వాళ్ళకు ఒక కామెడీ జోకరు, కామెడీ పీస్ లాగా అందరికీ యూజ్ కావాలి. వాళ్ళు ఎనీ టైంలో ఏది కాల్ చేసినా ఇది లేదు అది లేదు అని చెప్తే నా లైఫ్ అంటూ లేకుండా నేను వాళ్ళ లైఫ్లో హెల్ప్ చేయడమే సరిపోతుంది. ఇల్లు ఇర్బాటం అనేది లేకుండా, పెళ్ళం పిల్లలు వాకిలి అనేది లేకుండా, భర్త ఏది లేకుండా ఎవరికో హెల్ప్ చేసినలాగా అయిపోతుంది నా లైఫ్ అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ పర్సన్లో పశ్చాత్తాప ఫీలింగ్ అనేది వ్యూవర్స్ కలిగించిళ్ళు. మీకు వ్యూవర్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ you. ఎలాగైనా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. తను ఇంకా కొంచెం చేంజ్ అనేది అంట అవుతారంట. అయిన తర్వాతనే మీకు యూనివర్స్ మీ లైఫ్లోకి అయితే పంపిస్తుందండి. ఫిఫ్త్ చూపిస్తుంది, మే మంత్ అయితే చూపిస్తుందండి. ఎలాగైనా మీ లైఫ్లోకి అయితే మీ యొక్క పర్సన్ అయితే 100% వస్తారండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దాము. మీకైతే ఏదో ఒక గిఫ్ట్ అనేది, సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది కూడా ఇస్తారంట మీ యొక్క పర్సను. మరి ఏం గిఫ్ట్ ఇస్తారో చూడండి. కన్యా రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీనరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. చాలా లెటర్స్ వచ్చాయండి ఈరోజు. I letter, K letter, Z letter, M letter, L letter, A letter, T letter, F letter, V letter, W letter, Y letter, M and W రెండు వచ్చినాయండి. M letter and W letter, R letter, O letter, J letter, S letter, Q letter, E letter, N letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మీకు మీ యొక్క పర్సన్ ద్వారా మీకు ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారో చూద్దాము. ఏంజిల్స్ పాజిటివ్గా అయితే వ్యూవర్స్కి అయితే సమాధానం రావాలి. వారైతే ఒక జంక్షన్లో ఉండి థింక్ చేస్తూ ఉన్నారు. వారికి ఎలా ఉందంటే 50-50 ఛాన్స్ అనేలాగా ఉంది వాళ్ళ మైండ్ సెట్ అంతా. అయితే ఇటు లేకుంటే అటు అనేలాగు. కానీ పూర్తిగా వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి మీరు వారిని అయితే మార్చి పంపించండి. వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు వ్యూవర్స్ అయితే వారి పర్సన్ కోసము. మీకైతే thank you universe, thank you gratitude, thank you divine. Me angels card ద్వారా మీరు ఏం సమాధానాలు ఇస్తారో చూద్దాం వ్యూవర్స్కి. మీరైతే పాజిటివ్గా అయితే సమాధానాలు అయితే రావాలండి. వారైతే ఎంతో ఆశతోటి చూస్తూ ఉన్నారు వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ కోసం. రికవరీ అని వచ్చిందండి. మీ లైఫ్లో మీరు ఏదైతే కోల్పోయారో అది తిరిగి మళ్ళీ అన్నీ కూడా పుంజుకోవడం అని అంటారు కదా, అంటే ఏది కోల్పోయినా మళ్ళీ ఇంతకు 4 రెట్లు మీ లైఫ్లోకి ఆనందమైన సంతోషమైన ప్రతి ఒక్కటి కూడా మీ లైఫ్లోకి తిరిగి రాబోతుంది. మీకు యూనివర్స్ అయితే అది చెప్తుందండి. మీరు బాధతోటైతే ఉండకండి. మీ లైఫ్లో మళ్ళీ కోల్పోయిన ప్రతి ఒక్కటి కూడా మీకు రికవరీ అనేది జరుగుతుందండి. కాంప్రమైజ్, మీకు కొన్ని విషయాలలో మీరు కాంప్రమైజ్ కాకుండా చాలా మొండిగా బిహేవ్ చేసినట్లయినంటే అలా చేయకండి. కొన్నింట్లో అడ్జస్ట్మెంట్ అనేది ఇంపార్టెంట్. కొన్ని విషయాలలో మీరు కూడా అడ్జస్ట్ అనేది కమ్మని మీకు యూనివర్స్ కాంప్రమైజ్ కాండి అని సమాధానం అయితే చెప్తుందండి. ట్రస్ట్, మీరు అంట నమ్మండి ప్రతిదాన్ని. అంటే మీరు మీ పర్సన్ వల్ల ఆ నమ్మకం అనేది కోల్పోయారు. జీవితంలో ఎవరిని కూడా నమ్మడం లేదు, ట్రస్ట్ చేయడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనినైనా నమ్మడము కొంచెం స్టార్ట్ చేయండి, ట్రస్ట్ చేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుందండి. దేన్ని నమ్మకపోవడం వల్ల మీకు మీ యొక్క సమస్య కూడా పరిష్కారం అనేది కాదండి. ట్రస్ట్ అనేది చేయండి అని మీకు సమాధానం అయితే వస్తుంది. నో నీడ్ టు వరీ, అంటే దేని గురించి కూడా పెద్దగా బాధపడకండి. అనవసరమైన విషయాల గురించి థింక్ చేయండి. అంటే మీ యొక్క లైఫ్ గురించి థింక్ చేయండి, ఆలోచించుకోండి మీ గురించి మీరే. మీకు పోయింది కూడా ప్రతిదీ వస్తుందని యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుందండి. ఇంకొకటి తీస్తాను కార్డు ఫైనల్గా.
బీ అసర్టివ్ అంటున్నారు. మీరు ఏది చేసినా కూడా అది అవుతుంది అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉన్నారండి. మీ లైఫ్ అనేది అయితే చేంజ్ అయితే కాబోతుంది. ఇలాగే అయితే ఉండదండి 100%. ఇప్పుడు ఉన్నలాగా అంటే మనకు అది సమ్మర్ అంతా అయిపోతేనే రెయినీ సీజన్ అనేది రావడం అనేది జరుగుతుంది. రెయినీ ఆఫ్టర్ వింటర్ అంటే మనకు ప్రతి సంవత్సరంలో 3 సీజన్స్ ఎలాగా ఉంటాయో లైఫ్లో కూడా మనము ఏడ్చే రోజులు కొన్ని ఉంటాయి, నవ్వే రోజులు కొన్ని ఉంటాయి. నవ్విన తర్వాత ఏడవడం కామన్, అది ఏడ్చిన తర్వాత మళ్ళీ నవ్వడం అనేది కామన్. అంటే సంతోషము దుఃఖము రెండు కూడా కలిపి ఉంటాయండి. మనము ప్రతి దాన్ని కూడా ఇన్వైట్ అయితే చేయాలి. ఒకటి వద్దు అని అంటే అది వెళ్ళిపోదు, అది ఇంకెక్కువ బాధిస్తుంది. ఓహో వచ్చేసినావని పీరియడ్ ఇది నేను ఇన్వైట్ చేయాలి కదా అని దానికి welcome చెప్పేసి దాని పీరియడ్, దాని ఇంక్యుబేషన్ పీరియడ్ అయిపోగానే దాన్ని పంపిస్తే అదే సాఫీగా వెళ్ళిపోతుందండి. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఉంటుంది. అది నవ్వు ఉంటుంది, ఏడుపు ఉంటుంది. నవ్వును ఎంత ఎంజాయ్ చేస్తామో ఏడుపును కూడా అలానే చేయాలండి. ఏది కూడా శాశ్వతం కాదు. నవ్వు శాశ్వతం కాదు, దుఃఖము శాశ్వతం కాదు. ప్రతిరోజు మనకు 24 అవర్స్ ఉంటాయి. 24 అవర్స్ గడిచిపోగానే మళ్ళీ నెక్స్ట్ డే అలా 1 వీక్ అవుతుంది, 1 వీక్ 1 మంత్, ఇలా ఎలాగైతే మనకు రీసైకిల్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుందో మన లైఫ్ కూడా అంతే అండి. ఎప్పుడు సిచ్యువేషన్స్ అలాగే ఉండవు. ఇప్పుడు ఈ మీ యొక్క పర్సన్ కూడా అలాగే తనలో కూడా మార్పు అయితే రావడం అయితే జరిగింది, చేంజెస్ అయితే. అందుకే వారు మళ్ళీ మీ వైపుగా వస్తూ ఉన్నారు, రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. కాకపోతే తనకు సిచ్యువేషన్స్ కొన్ని డిమాండ్ చేయడం వల్ల, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ వారి యొక్క ఆధీనంలో ఉండడం వల్ల, ఇతని లైఫ్ను తీసుకుపోయి వారి చేతిలో పెట్టేసుకోవడం వల్ల మీ యొక్క పర్సన్కి అయితే ఇబ్బంది అయితే జరుగుతుందండి. ఇతను ఆమె అంటే అతని కంట్రోల్లో అతను ఉండక, ఆమె కంట్రోల్లో ఆమె ఉండక, వారి యొక్క లైఫ్ పైన పెత్తనం అనేది వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా అని పెండిలం గారిని కూడా అడుగుదామండి. మీకు సమాధానాలు అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. చూద్దామండి పెండులం గారు ఏం సమాధానం చెప్తారో చూద్దాము. మీకు మీ యొక్క పర్సన్తో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా, ఎస్ చెప్తారా నో చెప్తారా? యూనివర్స్ వారి యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా, మీరిచ్చే సమాధానం ఏమిటి? Thank you universe, thank you gratitude, thank you divine. మీ యొక్క పర్సన్ నేమ్ కూడా మీరు మనసులో 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. చెప్పుకోవడం వల్ల మీకు యూనివర్స్ అయితే మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇది ఎస్ఆర్ నో చెప్తుందండి. మీకు ఏం చెప్తుందో చూద్దాము. Gratitude, gratitude, thank you divine, thank you angels. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? ఎస్ చెప్తారా నో చెప్తారా?
పాజిటివ్గా రావాలి. వారైతే ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎస్ రావాలి, ఎస్ రావాలి, ఎస్ రావాలి. Gratitude, gratitude, gratitude. Check again అని చూపిస్తుందండి. One more time. మీ యొక్క పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా? వారికి వ్యూవర్స్కి మీరు ఏం చెప్తారు? పాజిటివ్గా చెప్తారా, నెగిటివ్గా చెప్తారా? ఏం చూపిస్తారు? ఎస్ చూపిస్తుందండి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఎస్ అయితే చూపిస్తుంది. మీ యొక్క పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇందులో రెజినేట్ అయిన పాయింట్సే మీ రీడింగ్ లాగా తీసుకోండి, కానివి లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి కూడా అందరికీ కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.